గౌరవ ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు నాయి బ్రాహ్మణులందరూ కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం తీర్చడం జరిగింది. గత చరిత్రలో ఎవరూ చేయని విధంగా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో తన సొంత నిధులతో ముప్పై మూడు సెంట్ల స్థలం దాదాపు ఒకటిన్నర కోట్ల రూపాయల పైన వెచ్చించి ఈరోజు స్థలాన్ని కొని నాయి బ్రాహ్మణ కమ్యూనిటీకి కమ్యూనిటీ హాలు, కళ్యాణ మండపం కట్టుకునేదానికి ఈరోజు స్థలదాతగా నిలబడ్డాన్ని ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సేవా సంఘం ప్రొద్దుటూరు జిల్లా అంతా కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలామంది నాయకులు చూసాం. రాజకీయ నాయకులు అంటే ఏదో ఎలక్షన్ టైంలో మాటలు చెప్పేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మర్చిపోవడము, లేదా ఏదో ప్రభుత్వ బంజరు భూము ఎక్కడైనా కొంత స్థలం తీయించేటటువంటి వ్యక్తులు కానీ తన సొంత నిధులు కోట్ల రూపాయలు పెట్టి ఒక సామాజిక వర్గానికి ఇంత సహాయం చేసేటటువంటి పరిస్థితి ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిదర్శ నిదర్శనము. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో పేదల పక్షాన ముఖ్యంగా బ బడుగు బలహీన వర్గాలు ఎస్సీలు, బీసీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలని ఏ విధంగా పేదల యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధికి, విద్యా అభివృద్ధికి కృషి చేస్తున్నారో ఆ విధంగా ఆయన వారసుడుగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఈ ప్రొద్దుటూరులో ఏ పేద వర్గాలకి ఏ అవసరం వచ్చినా నేనున్నాననేటటువంటి ముందుకు రావడం, అదిగాక ఈ ప్రొద్దుటూరు పట్టణంలో దాదాపు ఎనిమిది నుంచి పదివేల నాయీబ్రాహ్మణ ఓట్ల ఓటింగ్ ఉన్నప్పుడు కూడా కనీసం ఈ ప్రొద్దుటూరులో చాలా కులాలకు అన్ని రకాల ఆర్థిక స్తోమత ఉన్నటువంటి కులాలకు కళ్యాణ మండపాలు ఉన్నాయి. మరి రజక, నాయీబ్రాహ్మణులు అని చిన్న కులాలు స్థలం కొని కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో గౌరవ శాసనసభ్యులు ముందుకు వచ్చి ఈరోజు స్థలం ఇవ్వడమే కాదు, ఈరోజు ఇంకొకటి కూడా ఆయన మీరు కళ్యాణ కట్ట కళ్యాణ మండపం నిర్మించుకునేటప్పుడు ఆర్థిక సహాయం కూడా చేస్తానని తన యొక్క మనసులోని మాట చెప్పడాన్ని నిజంగా ప్రొద్దుటూరు ప్రజలందరం కూడా మేము స్వాగతిస్తున్నాం. నేను కూడా మన నాయీబ్రాహ్మణుల తరఫున మనం అందరం కూడా రాబోయే ఎన్నికల్లో ఏదో మాటలు చెప్పి ఎలక్షన్లలో ముందుకొచ్చి మాటలు చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత కనుమరుగయ్యేటటువంటి నాయకులు కాదు, నిరంతరం ప్రజల పక్షం నుండి ఇంత సహాయం చేసిన నాయీబ్రాహ్మణులకు మనం రెట్టింపు డబుల్ కృతజ్ఞత తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే ఎన్నికల్లో ఈ ప్రొద్దుటూరు పట్టణ నియోజకవర్గానికి చెందిన ప్రతి నాయీబ్రాహ్మణుడు సోదరుడు సోదరిమని మనమే స్వచ్ఛందంగా మనమే ప్రచార సాధకులుగా మన ఓట్లే కాదు మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన బంధువులు వాళ్ళందరూ కూడా ఓ ఓట్లు వేపించి గౌరవ శాసనసభ్యుల్ని అత్యధిక మెజార్టీ గెలిపించి ఈ రాష్ట్ర ప్రజ పేద వర్గాల పక్షాన ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా ప్రొద్దుటూరు శాసనసభ్యులు అత్యధిక మెజార్టీతో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గెలుపులో నాయీబ్రాహ్మణుల పాత్ర కూడా కీలకంగా ఉందని అన్నప్పుడే మనం ఆ కృతజ్ఞత నిరూపించుకున్నట్టు ఉంటుంది. మరి ఇటువంటి శాసనసభ్యులకి ఖచ్చితంగా మేము ప్రొద్దుటూరులో ఉన్న ప్రతి నాయీబ్రాహ్మణ సోదర సోదరి మేమందరం కూడా అండగా ఉండి గౌరవ శాసనసభ ఎన్నికల్లో మేమే ప్రచార సాధకంగా ముందుంటామని కూడా, అదేవిధంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కానీ ఈ పార్లమెంట్ సభ్యులు వైఎస్ వైఎస్ మన అవినాష్ రెడ్డి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా నాయి బ్రాహ్మణులు అందరూ కూడా అండగా ఉంటాం. ఎందుకంటే నాయి బ్రాహ్మణులు తోకలు కత్తిరిస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు మేము మర్చిపోయే పరిస్థితి లేదు. మా కత్తెరలకు గతంలో పదును పెట్టి చంద్రబాబు నాయుడు తోక కత్తిరించడం జరిగింది తన ముఖ్యమంత్రి తన పార్టీకి. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి ఈ దొంగలందరూ ఏకమైన అన్ని రాజకీయ పార్టీలు మూకుమ్మడిగా గౌరవ జగన్మోహన్ రెడ్డి పాలన మీద వ్యతిరేకత, ప్రజలకు పేద వర్గాలకు వ్యతిరేకంగా వచ్చే ఇలా పార్టీల అభ్యర్థులందరూ కూడా మేము కూడా కత్తెరలకు పదును పెట్టి ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ కాదు, త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర మొదలుపెట్టి ఈ రాష్ట్రంలో వీళ్ళందరూ కూడా తోకలు కత్తిరించి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రిని ఆ దానితో సమానంగా జగన్మోహన్ రెడ్డితో సమానంగా ప్రొద్దుటూరు శాసనసభ రాష్ట్రంలో కూడా అత్యధిక మెజార్టీ వచ్చేదానికి నాయీబ్రాహ్మణ సంఘం తరఫున మేమందరం కూడా కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
స్థాయిలో అంటే ఎక్కువ ఇక్కడ రామేశ్వరం సోమవారపల్లె గ్రామ పంచాయతీలో ఉండే నాయి బ్రాహ్మణ్స్ ఎక్కువ మంది కనపడుతున్నారు. నాకంటే ఎక్కువ ఈ రామేశ్వరం సోమవారపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు ఉండే నాయి బ్రాహ్మణ్స్ అందరికి కూడా అన్న గురించి తెలుసు. ఈ రోజు ఈ పదవి లేనప్పుడు కూడా, అంటే చిన్న స్థాయి నుంచి కూడా, ఒక కౌన్సిలర్ స్థాయి నుంచి కూడా ఎక్కువ ఆ రామేశ్వరంలో నాయి బ్రాహ్మణ్స్ కుటుంబాల మధ్య బీసీలు చేనే చేనేత అంటే పద్మశాలియ తోట ఈ కులాలకు సంబంధించిన మధ్యలో పుట్టి పెరిగిన వ్యక్తిగా ఆనాటి కాలంలో ఏమీ లేని రోజుల్లోనే ఏ విధంగా ఒకరికి సహాయం చేయాలా, ఆయనకున్న దాంట్లో ఏ విధంగా ఒక నలుగురికి సంతోషానికి నేను ఏ విధంగా కారకుని కావాలా అనేటువంటి ఆలోచనతో ముందు నుంచి ఆ ఆలోచనతో పైకి వచ్చినటువంటి వ్యక్తి నాకంటే ఎక్కువ మీకే తెలుసు. కాబట్టి మనందరం కూడా ఈ రోజు ఇక్కడ నాయి బ్రాహ్మణ్స్, మన ఉప్పర సంఘం, ఇంకా మరి కొన్ని కొన్ని యూనియన్లు బీసీ కులాలకు సంబంధించిన అన్ని బీసీ కులాల పట్ల ఎక్కువ బీసీ సామాజిక వర్గంలోనే పుట్టి పెరిగిన వ్యక్తి, అటువంటి వాతావరణంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి కాబట్టి మనందరి మీద ప్రత్యేకమైనటువంటి ప్రేమతో, ముఖ్యంగా పేదవాని మీద మరీ ప్రేమతో ఉండేటువంటి వ్యక్తి కాబట్టి చిన్న స్థాయి నుంచి ఇంత గొప్ప స్థాయికి రాగలిగినాడు. దీన్ని అందరినీ కూడా మనం ఆలోచన చేసి మన అన్నను ఎక్కువ సంపద అన్నకు కలిగేటట్లు, ఆ సంపద అన్న ఎంత ఎక్కువ సంపాదించే కూడా ఆ సంపద ఎక్కడ వస్తుందమ్మా? తిరిగి మన దగ్గరకు వస్తుంది. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి ఎవరైతే పేదవాళ్ళు ఉండారో ఆ ఆ పేదవాళ్ళ దగ్గరికే అన్న సంపాదించిన సంపదలో సంపాదనలో ఎక్కువ భాగం తిరిగి మన దగ్గరికే వస్తుంది. కాబట్టి అన్నకు ఎక్కువ సంపద కలిగేటట్లు అదేవిధంగా అష్ట ఆయురారోగ్యాలు కలిగి ఉండేటట్లు మనందరం అన్న యొక్క అభివృద్ధికి ఆకాంక్షించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై రాచమల్లు, జై రాచమల్లు.
మీ సౌకర్యం కోసం కళ్యాణ మండపానికి స్థలాన్ని వెచ్చించి మీ సౌకర్యానికి ఏర్పాటు చేస్తున్న ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, శ్రేణులకు, నాయి బ్రాహ్మణ సంఘం మహిళలకు, కుటుంబ పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నానమ్మా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక మీకు సంబంధించిన పెద్దలందరూ చెప్పినారు తల్లి, మీ కుటుంబానికి, మీ కుల వృత్తులకు ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమాలను ఎన్నో చేస్తున్నారు తల్లి. అంటే రెగ్యులర్ గా మీ కుల వృత్తికి ఉపయోగకరంగా ఉండే విధంగా మిమ్మల్ని తల ఎత్తుకుని తిరిగే విధంగా చేస్తున్నారు తల్లి జగన్మోహన్ రెడ్డి గారు.
అంత ఆడికి ఆడే ఉండలేబ్బా, చూడాలని ఆశ లేదు.
అంతేకాకుండా ఇక్కడ చిన్న విషయం ఏం కాదమ్మా, ముప్పై మూడు సెంట్లు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన స్థలం అంటే ఇది కోట్ల రూపాయల విలువ చేస్తుంది తల్లి ఈ స్థలం.
అంతే అంతేలే, మాకేం లేదు
ఈ స్థలాన్ని మీకు డొనేట్ చేసినందుకు మీకు ఎప్పటికీ ఉపయోగకరంగా ఉంటుంది.
సర్పంచులకే లేదు, మాకేం లేదు.
అంటే దీన్ని మీరు ఏ విధమైన సౌకర్యాలకు కానీ, ఆటో పెళ్లిళ్ళు మాత్రమే కాకుండా మీ కుటుంబం సంబంధించిన చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నిటి కూడా ఉపయోగపెట్టుకోవచ్చు.
అయ్యి మనం అన్న ఏమన్నాడంటే ఖాతా జరగవు, మీరు సర్దుకొని చెప్పినాడు. మన మీటింగ్ మీటింగ్
ఆ విధంగా ఉపయోగపెట్టుకునే క్రమంలో మీ కుటుంబానికి ఆర్థికంగా కూడా ఇది ఉపయోగపడుతుంది తల్లి. అంటే ఖర్చులను తగ్గించేదానికి ఇది పర్మనెంట్ గా శాశ్వత ఖర్చులు తగ్గించడంలో భాగంగా ఈ కళ్యాణ మండపం మీ కుటుంబాలకు ఉపయోగపడుతుంది. అటువంటి శాశ్వత ఉపయోగాలు చేస్తున్న ఎమ్మెల్యే గారికి, ఇదే కాకుండా దీని ఆపోజిట్ లో పోయిన నెల క్రితం నుంచి ప్రతి వారం ఒక్కొక్క యూనియన్ వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎక్కువ మందికి ఉపయోగపడే స్థలాన్ని వెచ్చించి వారి వారికి చెందిస్తున్న ఎమ్మెల్యే గారికి మనమందరం కూడా ఆ సమయం వచ్చినప్పుడు రుణపడి ఉండాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా మహిళలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ వెంట నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.